మత్తయి సువార్త 1వ అధ్యాయం 20వ వచనం మనం చదివితే అర్థమవుతుందండి. అలాగే గొర్రెల కాపరులను ఆ యొక్క లోక రక్షకుణ్ణి చూసేటట్లుగా చేయడానికి మొట్టమొదటిగా వారి దగ్గరికి ప్రత్యక్షమైనప్పుడు దూత చెప్పిన మాట భయపడకు. అవునండి, ఒక అర్థం కాని స్థితిలో ఇక్కడ చూసారా, మరియకు మొట్టమొదటి చెప్పిన మాట భయపడకు, యోసేపుకి మొట్టమొదటి చెప్పిన మాట భయపడకు, దూతల ఆ యొక్క గొర్రెల కాపరులకు దూత వచ్చి చెప్పిన మాట భయపడకు. చూసారంటే మన యొక్క అర్థం కాని స్థితిలో మనం ఏం చేయాలో తెలుసా? ముందు భయపడకూడదు. అయ్యో లోకమంతా ఒక ఆర్డర్లో వెళ్ళిపోతుంది, నీ జీవితం నా జీవితం ఒక ఆర్డర్లెస్గా ఉంది, ఒక ప్రాపర్గా వెళ్ళట్లేదు, సరిగ్గా ఒక క్రమంగా వెళ్ళట్లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ యొక్క అర్థం కాని స్థితిలో దేవుడు ఉన్నారు నా జీవితంలో, నేను దేవుడి మీద నమ్మిక ఉంచుతున్నాను, అయినా కూడా నా యొక్క స్థితి అర్థం